Twelfth week nominations గురించి ఈరోజు మరి ఈవినింగ్ సెవెన్ వరకు ఓటింగ్ సరళి ఎలా ఉంది, ఏంటి, ఎవరు ముందుగా ఉరుకుతున్నారు, రాజులా ఎవరున్నారు, మరి మంత్రిగా ఎవరున్నారు, మరి బాటంలో ఎవరున్నారు అనేది అయితే చెక్ చేద్దాం. మనం ఒక్కసారి కనుక అబ్జర్వ్ చేసినట్లయితే నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి ఓటింగ్ సరళిని కనుక అబ్జర్వ్ చేస్తే టాప్లో అయితే nikhil దూసుకెళ్తున్నాడు, ఇక ఆయనకి ఎదురు లేదు అనే విధంగా అయితే nikhil ఓటింగ్ జరుగుతుంది. అది ఏ మాత్రం చెక్కు చెదరకుండా థర్టీ ప్లస్ ఓటింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. యావరేజ్గా అన్ని వీడియోస్లో కనుక మనం చెక్ చేసినట్లయితే థర్టీ పర్సెంట్ పైగా nikhilకి అయితే ఓటింగ్ జరుగుతుంది. కొన్ని కొన్నిట్లలో thirty five, thirty eight, forty percentage voting వరకు కూడా nikhilకి జరుగుతుంది. వీడియో క్లియర్గా మనం చూసే ముందు ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే లైక్ చేస్తేనే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనే ఉద్దేశంతో అయితే మిమ్మల్ని లైక్ చేయమని అడగడం జరుగుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇక nikhil ఓటింగ్ మాత్రం ఎక్కడ చెక్కు చేయట్లే, థర్టీకి లో అయితే ఎప్పుడు కూడా nikhil ఓటింగ్ అయితే రావడం లేదు. థర్టీ థర్టీ పర్సెంటేజ్ అనేది కూడా చాలా లో, చాలా తక్కువ. ఒకటి రెండు సైట్లనే మ్యాక్సిమం యాభై సైట్స్ కనుక మనం చెక్ చేస్తే ఒక సైటు లేదా రెండు సైట్లు అంతే. థర్టీ థర్టీ వన్ ఇక్కడ ఉంది. మ్యాక్సిమం ఎక్కువగా చూసినట్లయితే ముప్పై ఐదు యాభై సైట్లు కనుక మనం చెక్ చేసుకున్నట్లయితే మొత్తం యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, బయట ప్రైవేట్ సైట్స్ కావచ్చు, అన్నీ కూడా చూస్తే యాభై సైట్స్ మనం చెక్ చేస్తే థర్టీ ఫైవ్కి పైగా వాటిల్లో తన ఓటింగ్ పర్సంటేజ్ అయితే థర్టీ ఎయిట్ ప్లస్ ఓటింగ్ అయితే జరుగుతుంది. ఒక టెన్ సైట్స్లలో కనుక చెక్ చేసినట్లయితే థర్టీ ఫైవ్ ప్లస్ ఓటింగ్ జరుగుతుంది. ఒకటి అర ఒకటి రెండు అలా అయితే థర్టీ ప్లస్ థర్టీ వన్ అట్లా ఓటింగ్ అయితే ఉంది. అంటే nikhilకి ఇక తిరుగులేదు. ఈ వారం nikhilకి పెద్ద ప్లస్ ఏంటంటే స్టార్టింగ్ నుంచి కూడా మ్యాక్సిమం టైమ్స్ అతను నామినేషన్లోకి రావడం జరుగుతుంది. దానికి తగ్గట్టుకునే ఆడియన్స్ కూడా nikhilకి, nikhil మనస్తత్వానికి అయితే బాగా దగ్గర అయ్యారు. nikhilకి విపరీతంగా ఓటింగ్ అయితే వేస్తున్నారు. కాబట్టి nikhil ఈ bigg boss సీజన్ విన్నర్ అవుతాడు అనడంలో ఎలాంటి సందేహం లేదని అయితే అనిపిస్తుంది. ఎందుకంటే టాప్లో దూసుకెళ్తుండు. కొంతమంది అంటే గౌతమ్ కృష్ణ కావచ్చు, విష్ణుప్రియ కావచ్చు, ఇట్లా విష్ణుప్రియకు కూడా బాగా ఫాలోయింగ్ ఉన్నది. కాకపోతే విష్ణుప్రియ ఒక్కొక్కసారి నామినేషన్లోకి వస్తుంది, కొన్నిసార్లు నామినేషన్లోకి రావడం లేదు. కాబట్టి తన ఓటింగ్ పర్సంటేజ్ అనేది ఎలా ఉంటుందో అర్థం కాని పరిస్థితిగా ఉంది. మేబీ ఈ వారం విష్ణుప్రియ నామినేషన్లో లేదు. ప్లస్ ఇంకో గట్టి పోటీ ఇచ్చే కంటెస్టెంట్స్ విష్ణుప్రియ తర్వాత గౌతమ్ కృష్ణ. గౌతమ్ కృష్ణ కూడా ఈసారి నామినేషన్లోకి రాలేదు కాబట్టి nikhilకి ఇక అసలు అద్దు అదుపు లేదనుకుంటా విపరీతంగా ఓటింగ్ అయితే పడుతుంది. కాబట్టి ఎక్కువ final Bigg Boss title winner అవ్వడానికి కూడా ఎక్కువ ఛాన్సెస్ ఉండడానికి కారణం nikhil ప్రతి వారం మ్యాక్సిమం తను ఎలి నామినేషన్లోకి రావడం అతనికి ప్లస్ చాలా పెద్ద అంటే పెద్ద ప్లస్ అయింది. అదేవిధంగా అతన్ని అంటి పెట్టుకున్న ఆడియన్స్ కూడా nikhilని ఏ మాత్రం కూడా దూరం కావడం లేదు. ఖచ్చితంగా వాళ్ళు nikhilతోనే ఫస్ట్ నుంచి ఎంత స్ట్రాంగ్గా nikhilని ప్రోత్సహిస్తున్నారో అదే రేంజ్లో nikhilని అయితే పట్టుకొని ముందుకు వెళ్తారు. ఎందుకు పట్టుకొని ఉంటున్నారంటే కొన్ని కొన్నిసార్లు nikhilకి ఇబ్బంది పెట్టే విధంగా అయితే తన మీద కొన్ని కొన్ని విషయాలు అయితే వస్తున్నాయి. ఇట్లా ఇది ఇది అని మొన్న సీత వచ్చినప్పుడు కూడా తను నామినేషన్ చేస్తూ కూడా కొన్ని మాట్లాడినది. ఇట్లాంటి ఏమొచ్చినా సరే nikhil ఓటింగ్ మాత్రం చెక్కు చేరడం లేదు. లేదు లేదు అదంతా ఫేకు, nikhil కరెక్ట్గానే ఉన్నాడు, మీరేదో మొత్తం అజ్యూమ్ చేసుకొని nikhil అది ఇది అంటున్నారు తప్పితే nikhil జెన్యున్గానే ఉంటున్నాడు అని ఆడియన్స్ ఫిక్స్ అయిపోయారు అతనికి సంబంధించిన ఫ్యాన్స్ అయితే. కాబట్టి nikhil ఓటింగ్లో ఏ మాత్రం చెక్కు చెదురు అనేది లేకుండా టాప్ గేర్లో దూసుకెళ్తుండు nikhil. ఒకవేళ విష్ణుప్రియ కావచ్చు, గౌతమ్ కృష్ణ కావచ్చు, నబీల్ కావచ్చు, వీళ్ళు అందరూ కూడా ఒక్కసారి నామినేషన్లోకి వస్తే అప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అనేది మాత్రం కొంచెం చూడాలి. మొత్తానికి విష్ణుప్రియతో పోటీ పడ్డా, గౌతమ్ కృష్ణతో పోటీ పడ్డా ఎప్పుడు కూడా nikhil ఓటింగ్ అనేది టాప్ వన్ నుంచి తగ్గిన సందర్భాలు ఒకటి అర సందర్భం తప్పితే ఎప్పుడు కూడా లేడు. ఎప్పుడు ఎవరు వచ్చినా సరే తను టాప్ పొజిషన్లోనే దూసుకెళ్తుండు ఓటింగ్లో ఎనీ టైం. కాబట్టి Bigg Boss title winner Nikhil అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఇక ఈ వారం ఉన్నటువంటి టాప్ టూలో ఎవరు దూసుకెళ్తున్నారు అని కనుక మనం చెక్ చేసినట్లయితే నబీల్ టాప్ టూ ప్లేస్లో టాప్ టూ అని చెప్పుకుంటున్నాం. కానీ nikhilకి నబీల్కి కనుక ఓటింగ్ పర్సంటేజ్ మనం చెక్ చేసినట్లయితే చాలా డిఫరెన్స్, ఒక fifteen fifteen eighteen percentage fifteen to eighteen percentage అంత డిఫరెన్స్ తోటి అయితే నబీల్ సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. నబీల్ కూడా ఇది మైనస్ అవ్వడానికి ఎక్కువ చా ఎక్కువ ఎందుకు అంటే తను కొన్ని కొన్నిసార్లు అయితే నామినేషన్లోకి రాకపోవడం వల్ల నబీల్కి ఇంతకుముందు కనెక్ట్ అయిన ఆడియన్స్ కొంతవరకు దూరం అయిపోయారనే అర్థమవుతుంది. ఎందుకంటే ఇవాళ మార్నింగ్ చూసినా అదే పరిస్థితి ఉంది, ఇప్పుడు సెవెన్ ఓ క్లాక్ వరకు చెక్ చేసినా కూడా ఎలాంటి పెద్ద పర్సంటేజ్ పెరిగిన అవకాశం అయితే లేదు. యాజ్ it ఈస్గా కాన్స్టెంట్గా ట్వంటీ ట్వంటీ వన్ అలానే నబీల్ ఓటింగ్ అయితే జరుగుతుంది. మ్యాక్సిమం అన్ని సైట్లలో కూడా అదే పర్సంటేజ్ తోటి, కొన్నిట్లలో ఎయిటీన్ కూడా ఉంది. అలా అలాంటి పరిస్థితుల్లో అయితే nikhil ఓటింగ్ జరుగుతుంది, నబీల్ ఓటింగ్ జరుగుతుంది. nikhil నబీల్ కదా, అలా కొంచెం ఒక్కోసారి అట్లా ఫ్లిప్ అవుతుంది, ఏమనుకోదు, యష్మి లాగా అనుకోకండి. ఇక తర్వాత ఇప్పుడు దీంట్లో మనం రాజు ఎవరు మంత్రి ఎవరు అని కనుక అబ్జర్వ్ చేస్తే ఖచ్చితంగా రాజు అయితే nikhil. ఈ వారానికి రారాజు nikhil ఖచ్చితంగా ఉంటాడు. ఎండింగ్ ఫ్రైడే రోజు నైట్ వరకు చూసినా కూడా nikhil ఓటింగ్లో మార్పు వస్తుందని అయితే అసలు ఆశించడం కూడా వేస్ట్. అంటే పెరగడం లేదు. మ్యాక్సిమం థర్టీ ఫైవ్ ప్లస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ nikhil ఓటింగ్ ఉంటుంది. టాప్ వన్లో అయితే ఖచ్చితంగా nikhil ఉంటాడు. సెకండ్ ప్లేస్లో నబీల్ ఉండడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఎందుకంటే నబీల్ ట్వంటీ వన్ ట్వంటీ అలా చాలా తక్కువ, ఇట్లా కొద్దిగా తగ్గింది. కాకపోతే యావరేజ్ చూసినట్టయితే ట్వంటీ ప్లస్ అయితే నబీల్ ఓటింగ్ ఉంటుంది. థర్డ్ ప్లేస్ చూసేసరికల్లా సిక్స్టీన్ సెవెంటీన్ పర్సెంటేజ్ తోటి Prerana థర్డ్ ప్లేస్ని అయితే ఆక్యుపై చేసింది. థర్డ్ ప్లేస్లో Prerana ఎప్పుడు ఎనీ టైం చూసినా ప్రేరణకి స్టార్టింగ్ నుంచి ఎంత పర్సంటేజ్ ఓటింగ్ అయితే ప్రేరణని అంటు పెట్టుకుని ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా చెక్కు చెదరకుండా Prerana ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా వాళ్ళు ప్రేరణని వదిలిపెట్టడం లేదు. Hundred percent sixteen seventeen percentage starting ఆమె నామినేషన్లో వచ్చినప్పటి నుంచి కూడా అదే పర్సంటేజ్ ఓటింగ్ ఉంది. అలానే ఆ పర్సంటేజ్ ఓటింగ్ అయితే కొనసాగుతుంది ఎప్పుడు చూసినా కూడా. ఇక తర్వాత ఫోర్త్ ప్లేస్లో కనుక మనం చెక్ చేసినట్లయితే పృథ్వీ ఉంటుండు. ఫోర్త్ ప్లేస్లో పృథ్వీ ఉన్నాడు. పృథ్వీని ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సిందంటే పృథ్వీ ఖచ్చితంగా మంత్రి అవుతాడు అని అయితే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే పృథ్వీ ఓటింగ్ స్టార్టింగ్ చూసినట్టయితే seven percent, eight percent, nine percent ఇలా ఉండేది. ఆ నైన్ పర్సెంట్ కాస్త ఇప్పుడు ఈ వారం చూసేసరికల్లా ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ పర్సెంటేజ్ వరకు అయితే పృథ్వీ ముందుకు వస్తున్నాడు. ఈ ఈ వారం ఫ్రైడే వరకు గల ఓటింగ్ కనుక సరళిని చూసినట్టయితే ఒకవేళ సెవెంటీన్ పర్సెంటేజ్ ఉన్నటువంటి ప్రేరణను కూడా క్రాస్ చేసి ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. తను ప్రతి వారం కూడా పృథ్వీ ఓటింగ్ పెరుగుతుంది తప్పితే తగ్గట్లేదు. మిగతా వాళ్ళది కాన్స్టెంట్గా అక్కడే ఉంటుంది కాబట్టి వాళ్ళలో మార్పు లేదు. కానీ పృథ్వీ ఇది అలా కాదు, తనది సిక్స్, సెవెన్, ఎయిట్, నైన్ అలా పెరుగుతూ అయితే ప్రస్తుతానికైతే ఫిఫ్టీన్ పర్సెంటేజ్ తోటి అయితే పృథ్వీ తన ఆడియన్స్ అయితే తన ఫ్యాన్స్ కావచ్చు, ఆడియన్స్ కావచ్చు, తన ఓటింగ్ పర్సంటేజ్ అయితే పెంచుకుంటూ వస్తుండు. మిగతా వాళ్ళది కాన్స్టెంట్గా ఉంటుంది. కాబట్టి నేను చెప్తుంది ఏంటంటే పృథ్వీ ఖచ్చితంగా మంత్రి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. టాప్ టూ వరకు దూసు దూసుకెళ్ళినా కూడా ఎలాంటి ఆశ్చర్యం లేదు, ఇది హండ్రెడ్ పర్సెంట్. అయితే nikhil ఫ్యాన్స్ వాళ్ళు కొంతమంది ఏమంటున్నారంటే కొన్ని కొన్ని ఫేక్ సైట్లు పెడుతున్నారు. వాళ్ళు ఏంటంటే పృథ్వీ బాటంలో ఉండు, బాటంలో ఉండు, నిఖిల్ని పృథ్వీని బాటంలో పెడుతారు. nikhil పృథ్వీ బాటం వచ్చే అసలు నిఖి పృథ్వీ అన్నా సరే ఒక్కొక్కసారి బాటంలో మ్యాక్సిమం లేడు అసలు ఈ వీక్లో. కొంతమంది పృథ్వీని బాటంలో పెట్టి ఆ నిఖిల్ని బాటం నుంచి సెకండ్ ప్లేస్లో పెడుతున్నారు. అది నిజంగా చాలా అన్యాయం, అసలు ఛాన్సే లేదు. nikhil బాటంలో బాటం వన్ టూలో ఉంటాడని చెప్పడం అసలు అసంభవం. ఎక్కడ చెక్ చేసినా కూడా అసలు ఛాన్సే లేదు. ఫస్ట్లో first top one top one top one percentage difference ఉంది, థర్టీ నుంచి ఫార్టీ పర్సెంటేజ్ వరకు ఆ డిఫరెన్స్ ఉంది తప్పితే టాప్ వన్లోనే కంప్లీట్గా nikhil కొనసాగుతున్నాడు. కొన్ని సైట్స్ కనుక మనం ఇన్స్టాలో అక్కడ చెక్ చేస్తే వాటిలల్లో కొన్ని కొన్ని జస్ట్ పెట్టి, అది రాంగ్ నాకు తెలిసి, అది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ అది. ఎందుకంటే పృథ్వీని ఫిఫ్త్ ప్లేస్లో పెట్టి, ఫోర్త్ ప్లేస్లో nikhilని పెట్టి, థర్డ్ ప్లేస్లో Nabeelని పెట్టి, సెకండ్ ప్లేస్లో యష్మి, ఫస్ట్ ప్లేస్లో Prerana పెట్టిర్రు. అలాంటి ఓటింగ్ అయితే జరగడం లేదు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే Preranaని తక్కువ చేస్తున్నాం, యష్మిని తక్కువ చేస్తున్నాం అని కాదు, మనం మ్యాక్సిమం సైట్స్ చెక్ చేసి కనుక మనం చేస్తున్నటువంటి వీడియో ఇది కాబట్టి చెప్తున్నా. యావరేజ్ అసలు nikhil బాటంలోకి వచ్చాడు అనేది శుద్ధ తప్పు, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. nikhil ఓటింగ్ పర్సంటేజ్లో తేడా ఉంది, ఫార్టీ నుంచి థర్టీ వరకు ఆ మధ్యలో అయితే ఫ్లక్చువేట్ ఉంది. ఎక్కువ థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ పైన అయితే nikhil ఓటింగ్ కొనసాగుతుంది. పృథ్వీని మంత్రి అవుతాడు ఎందుకంటున్నా అంటే పృథ్వీ ఓటింగ్ తగ్గట్లే, ఎప్పుడు కూడా పెరుగుతూనే step by step by step by అయితే పెరుగుతుంది పృథ్వీ ఓటింగ్. మరి అది ఎలా పెరుగుతుంది అనేది అయితే అర్థం కాలేదు. తన గేమ్ ఆడుతుండు, టాస్క్లు ఆడుతూ, అన్నీ ఆడుతుండు, కొన్ని చాలా విషయాలు అరే జెన్యున్గానే ఉంటుండు కదరా అనే ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు రాను రాను ఏంటంటే బాగానే ఉన్నాడుగా, మంచిగానే ఎవరికి బయాస్లో పోతున్నాడు అనిపించలేదు. కొన్ని కొన్నిసార్లు ఆ సిచ్యువేషన్ బట్టి మారిండు. ఈసారి వాళ్ళ మదర్ వచ్చిపోయిన తర్వాత కూడా ఇంకా కొంత మార్పు వచ్చినట్టుంది అనే విధంగా అయితే అనిపిస్తుంది. దానికి తోడు మరి విష్ణుప్రియ కూడా తనతో ఉంటుంది కాబట్టి ఏమైనా మార్పు ఏమైనా వస్తుందా, విష్ణుప్రియ ఉండే జెన్యునిటీ కొద్దిగా ఏమైనా పృథ్వీకి కూడా అలా ఏమైనా చేంజ్ అవుతుందా ఏందనేది తెలియదు. కానీ మొత్తానికైతే కొంత పాజిటివ్ గాలి అయితే ఆయన వైపు వీస్తుంది కాబట్టి ఖచ్చితంగా పృథ్వీ మంత్రి అవుతాడు. టాప్ టూకు దూసుకెళ్ళినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదని అయితే నాకు అనిపిస్తుంది. ఎందుకు అంటే ప్రతి వారం కూడా పృథ్వీ నామినేషన్లోకి వస్తుండు, ఆల్మోస్ట్ మ్యాక్సిమం నామినేషన్లోకి వస్తుండు కాబట్టి తనకి ఆ ఆడియన్స్ కనెక్షన్ అనేది ఎక్కడ తగ్గలే, ఆటోమేటిక్గా ప్రతి వారం కూడా పెరుగుతూ వస్తుంది. నబీల్కి మైనస్ ఏంటంటే నబీల్కి కూడా థర్టీ త్రీ పర్సెంట్ ఓటింగ్ అలా ఉండే, కానీ ప్రస్తుతం చూస్తే ట్వంటీ ట్వంటీ వన్ దగ్గరనే మ్యాక్సిమం అదే పర్సంటేజ్ తోటి అయితే నబీల్ కొనసాగుతున్నాడు. తను నామినేషన్లోకి కొన్నిసార్లు ఎక్కువ రాకపోవడం వల్ల తనకి అది కొంత మైనస్ అని చెప్పుకోవచ్చు. పృథ్వీకి ప్లస్ ఏంటంటే పృథ్వీ ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ పర్సంటేజ్ తోటే ఆగిపోతాడు అనేది నేను అనుకోవట్లే, అతను ఇంకా పెరిగే అవకాశం అయితే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ప్రతి వారం కూడా పెరుగుతూ పెరుగుతుంది కాబట్టి నేను దాన్ని దృష్టిలో పెట్టుకుని అయితే చెప్తున్నా మ్యాక్సిమం. ఇక బాటంలో విపరీతమైన డేంజర్ జోన్లో ఉన్నది యష్మి. యష్మి కంప్లీట్గా బాటంలో ఉన్నది. తనకి nine to eleven percentage voting జరుగుతుంది. నైన్ టెన్ లెవెన్ ఇదే ఓటింగ్ పర్సంటేజ్ ఉంది మ్యాక్సిమం సైట్లల్లా. కొన్నిట్లల్లా కొద్దిగా ఎక్కువ ఉంది యష్మికి, అంతే తప్పితే మ్యాక్సిమం ఎక్కడ చెక్ చేసినా కూడా బాటంలో అయితే కొనసాగుతుంది యష్మి. యష్మి ఆడియన్స్ కావచ్చు, పృథ్వీ ఆడియన్స్ కావచ్చు, ఎవరైనా ఐదుగురికి సంబంధించిన ఆడియన్స్ మీ మీ కంటెస్ట్ మీ అభిమాన కంటెస్టెంట్లకు అయితే ఖచ్చితంగా ఓట్స్ చేసుకోండి. ఎవరేం చెప్పినా కొంతమంది ఫేక్గా మొత్తం అవి సృష్టించి కొంతమంది బాటంలో ఎవరు, కొంతమంది ఇప్పుడు nikhil ఫ్యాన్స్ వాళ్ళని ఎలా అనుకుంటున్నారు వాళ్ళు, nikhil ఫ్యాన్స్కి సంబంధించి nikhil తీసుకొచ్చి బాటంలో పెడతారు కొన్ని ప్రైవేట్ అవి అవి మనకు చూడగానే అర్థమైపోతుంది, ఆహా ఇది తప్పురా, ఇది కరెక్ట్ ఓటింగ్ కరెక్ట్ ఓటింగ్ కాదు, పోల్ కాదు అని అయితే మనకి వాటిని చూస్తేనే అర్థమవుతుంది. ఆ రకంగా ఉన్నది. అలాంటి వాటిని నమ్మకండి. మీరు ఎవరినైతే అభిమానిస్తున్నారో మీ అభిమాన కంటెస్టెంట్స్కి అయితే ఖచ్చితంగా ఓటు వేసుకోండి. అది మిస్డ్ కాల్ ఇవ్వండి, ప్లస్ డిస్నీ ప్లస్ హాట్స్టార్లో కూడా ఓటు వేయండి. ఆ రకంగా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ అభిమాన కంటెస్టెంట్లు మళ్ళీ సేవ్ అయ్యి వాళ్ళు ఫినాలే వైపు అయితే అడుగులు వేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు mega chief task content contendership task అయితే జరుగుతుంది. దాంట్లో కూడా అందరూ ఫైనల్గా చూసినట్టయితే ఐదుగురు వస్తున్నారు. ఆ ఐదుగురులో పృథ్వీ ఉన్నాడు. పృథ్వీకి ఇది కూడా చాలా ప్లస్. పృథ్వీ ఇంకొక టాస్క్ ఆడడానికి అవకాశం ఉంది, ఇంకొకటి భీకరంగా టాస్క్ ఆడే అవకాశం ఉంది, భీకరంగా టాస్క్ ఆడే అవకాశం ఉంది కాబట్టి అతను ఇంకొంచెం ఎలివేట్ అవుతాడు ఖచ్చితంగా. ఇక్కడ పృథ్వీకి హండ్రెడ్ పర్సెంట్ ప్లస్ ఉంటుంది. మంత్రి అవ్వడానికి కారణం ఇది కూడా ఒకటి. ఇంకొకటి ఇక్కడ ఎవరెవరు వచ్చారంటే పృథ్వీ, టేస్టీ తేజ, వీళ్ళిద్దరు జెంట్స్లో నుంచి అయితే వీళ్ళిద్దరు వచ్చారు. తర్వాత అమ్మాయిల నుంచి విష్ణుప్రియ, rohini అండ్ యష్మి, వీళ్ళ ముగ్గురు. మొత్తానికి ఐదుగురు ఈసారి contendership mega chief contendership task అయితే పాల్గొనబోతున్నారు. అది రేపు జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు దీంట్లో ఈ ఐదుగురులో కూడా నామినేషన్లో ఉంది పృథ్వీ అండ్ యష్మి, వీళ్ళిద్దరే నామినేషన్ ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఇంకా అదనంగా టాస్క్లు ఆడే అవకాశం కూడా దొరుకుతుంది కాబట్టి వీళ్ళకి కొంత ప్లస్ అయ్యే అవకాశం ఉంది. అందులో పృథ్వీకి ఎక్కువ ప్లస్ అవుతుంది. యష్మి కూడా ఇవాళ ఇండివిజువల్గా గేమ్ ఆడింది, మొత్తం కూడా బాగా ప్రయత్నించింది, తను గెలిచే వరకు బాగా ప్రయత్నించింది, మంచిగా ఉంది అనిపించింది. చూద్దాం ఇంకా రేపు ఎలా ఉంటుంది ఓటింగ్, ఎట్లా జరుగుతుంది. వాళ్ళ ఆటని బట్టి కూడా చాలా ఓటింగ్ పర్సంటేజ్ చేంజ్ అయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. మీరు అభిమానించే కంటెస్టెంట్లకైతే ఓటు వేసుకోవడం మానొద్దు, ఎవరేం చెప్పినా, ఇది గుర్తుంచుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ సెవెన్ ఓ క్లాక్ వరకు ఈవినింగ్ మనం చూసుకున్నట్టయితే ఓటింగ్ సర్లు ఈ విధంగా ఉంది. మరికొన్ని అప్డేట్స్తో మరో వీడియోతో మీ ముందుకు వస్తాం. Thank you. Please like చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.